కౌశికుడే ధనాశకింక పాలయ్యను వల్ల దుడుగు నీకేలా ఈ వేదాంతము పాలొల్లని పిల్లి గలదే పరికించి చూడ. పాలొల్లని పిల్లి గలదే పాలొల్లని పిల్లి గలదే పాలొల్లని పిల్లి గలదే పాలొల్లని పిల్లి గలదే పాలొల్లని పాలు పిల్లి పాలు పిల్లి పాలు పిల్లి పాలు పిల్లి పాలు పిల్లి పాలు పిల్లి.
శ్రీమద్రమానారాయణ గోవిందో హరే.
ఏనాయనా ఏం కొంప మునిగింది?
ఏంటయ్యా
ఏనాయనా ఏం కొంప మునిగింది గోయిందా అంటున్నావు?
ఏంటయ్యా బానిసను కొనరానికి వచ్చినారా, భజన కార్యక్రమం పెట్టినకి వచ్చినారా?
ఆ మా అయవారపు జోలె చూచి, ఏ యధవా, మా అయవారపు జోలె చూసి మా వేష భాషలు చూసి భజన చేయవారులా అనుకుంటున్నావా?
అవునయ్యా.
తీయని చెరకు పానకం నోట పోయిచున్న ఇసమి ఇసమని క్రక్కువానికి ఎవ్వరెన్ని చెప్పినను ఏమి ఫలితము, ఏమి ఫలితము, ఏమి ఫలితము? హరిశ్చంద్ర,
అయ్యా
నీ భార్యను ఎంత కమ్మిదవో ధర చెప్పమయ్యా.
నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పుము.
అయ్యా నీ పేరు ఏమయ్యా?
పేరు చెప్తే గానీ ధర చెప్పరా?
పేరు చెప్పయ్యా.
అంటే నేను మీ ఊరు వచ్చానా లేకపోతే నువ్వు మా ఊరు వచ్చావా? ఇదే మర్యాదగా లేదే. ఎవరి పేరు ముందు చెప్పాలి, ఎవరు వెనుక చెప్పాలి?
నా పేరు నక్షత్రకుడయ్యా.
గది.
నక్షత్రకుడు అరకుడు గురుగారు
ఏ కేశవ, మన నామధేయం చెప్పురా.
చెప్పమంటావా?
చెప్పే.
కాలకసిరి శాస్త్రి గారు, కాలకౌశిక శాస్త్రి గారు,
కాలకసరి.
మరి నీ పేరు?
కాలకౌశిక శాస్త్రి గారు.
మరి నీ పేరు?
నా పేరు చెప్పమంటావా?
కేరి చేచే
కే కే కేశవ.
శవం శవం. చెప్పు నాయన, ధర చెప్పు.
చెప్పు.
అయ్యా కాలకౌశిక శాస్త్రి గారు ధర చెప్తున్నాను విను.
అలాగే.
దంతాబలంబుపై బలవంతుండకండి నిలిచి పై కింద తనమెంతటి దవ్వుగారు అంతటి ధనము వర్తించి హితమనుకొనమ్మా.
ఊదిందంతా ధరే, ఊదిందంతా ధరే.
అవునయ్యా అవునయ్యా.
ఒరే కేశవా, ఇదేం చౌకబేరంగా లేదు కానీ మన కాశీలో బోలెడంత మందిని దాసీలు అమ్ముతున్నారు.
గురుగారు
ఎక్కడైనా పోయి కను కొడుకున్నా పరా. పద పద.
పంచాంగం మరి కట్టకే వచ్చును అనుకుంటారా ఏమి?
ఏమి మీ హెప్పకట మీ మూపకట
ఏ ఏ కేశవ, ఏ కేశవ, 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 కేశవ నాయన, వారి మాటలకేం కానీ వారి మే వారి మాటలకేం కానీ ఎలాగో దారిన పడ్డాం, మాట జారాం, ఆసత్య దోషం సంప్రాప్తమవుతుంది.
ఏమి కట్టయా కట్ట చెత్త కట్ట.
కొనక సస్తామా? దాసి మూటలు ఎత్తుకొని రమ్మో. దాసి కదలు.
అదలువా మరి
నక్షత్రక దండం ఇచ్చేస్తాడు మా శిష్యుడు పొమ్ము.
గురుగారు.
హరిచంద్ర, నువ్వు విశ్వేశ్వర దేవాలయ దగ్గర ఉండుము, నేను ధనం అందుకొని వస్తాను.
గురుగారు అమ్మగారి పోషణం లేదా అయ్యగారి పోషణం ఏమంటారు?
ఏదో ఒక భోశాన పోరా, అంతా ఒకటే పోరా నాయనా.
అంతేనా గురుగారు?
ఆ భోశాల భోశ భోశాలాలు నీకు తెలుసుదా?
గురుగారు గురుగారు ఈ పేరు చెప్పండి గురుగారు, ఆ పేరు చెప్పండి. ఏదో
కామని కామ కామని నరసింహారెడ్డి.
కామని నరసింహారెడ్డి గారు మేస్త్రి, బేల్దారు మేస్త్రి మూడు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. ఈ భోజనంలో ఆ భోజనానికి ఇస్తాం, ఈ డబ్బు అతని కొనేస్తాం, దాసిని కొనేస్తాం.
ఆ నక్షత్రం నక్షత్రంకి ఇచ్చేయి.
ఏం గురుగారు? గేశ్రీ అదే కదా.
పాపం వాళ్ళ కష్టాల్లో ఉండారు, ఇచ్చేయి.